ప్రార్థిస్తూ ఉండగా భయముతోటి వణుకుతోటి ఆకాశమందలి నీ శ్రేష్టమయ్యున్నటువంటి జీవమునిచ్చే ఈ శ్రేష్టమైన వాక్యమును తండ్రి బహు జాగ్రత్త కలిగి గైకొనుటకు బహు జాగ్రత్త పడి నీ వాక్యపు అయా సారమును గ్రహించి నీ వెలుగులో నడుచుటకు నీ ప్రజలందరినీ మరీ ప్రత్యేకముగా ఈ పరిచర్య ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ శక్తి చేత మీ ఆత్మ చేత బలపరిచి వెన్నంటే నీ బిడ్డలకు నీ ఉండి వారిని తండ్రి నీ వాక్యపు వెలుగులో స్థిరపరచమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప మనకెప్పుడు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.